ఇన్సులేటర్స్ అంటే విద్యుత్తుని కండక్ట్ చేయని పదార్థాలు. ఉదాహరణలు గ్లాస్, వుడ్, పేపర్, సిరామిక్స్ మరియు ఎక్కువగా వాడే రబ్బర్. ఇన్సులేటర్లో మనం తరచుగా వాడేదే రబ్బర్. మరి ఎందుకు రబ్బర్ ఇన్సులేటర్గా ప్రవర్తిస్తుందో ఇప్పుడు చూద్దామా? రబ్బర్లో మెయిన్ ఆటమ్స్ కార్బన్ మరియు హైడ్రోజన్. కార్బన్కి 6 ఎలక్ట్రాన్స్ ఉంటాయి. 4 ఎలక్ట్రాన్స్ అవుటర్ ఆర్బిట్లో ఉంటాయి. హైడ్రోజన్కి ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది. వీటినే వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ అంటారు. వేడి అప్లై చేసినా ఈ వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ వైబ్రేట్ అవుతాయి, కానీ ఈ ఉష్ణశక్తితో కూడా ఫ్రీగా మూవ్ అవ్వవు. ఈ ఎలక్ట్రాన్స్ ఎందుకు ఫ్రీగా లేవు? కార్బన్ ఆటమ్ రబ్బర్లో స్ట్రాంగ్ కోవాలెంట్ బాండ్తో కనెక్ట్ అయి ఉంటాయి. ఎలక్ట్రాన్స్ షేర్ చేసుకుంటూ టైట్గా లాక్ అవుతాయి. బ్యాండ్ థియరీ ప్రకారం రబ్బర్లో వ్యాలెన్సీ బ్యాండ్ మరియు కండక్షన్ బ్యాండ్ మధ్య చాలా పెద్ద దూరం ఉంటుంది. ఈ దూరం ద్వారా ఎలక్ట్రాన్స్ దాటలేకపోతాయి. అందుకే కరెంట్ ఫ్లో ఉండదు. రబ్బర్ ఇన్సులేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. నార్మల్ వోల్టేజ్కి బ్రేక్ అవ్వదు. కానీ డైఎలెక్ట్రిక్ స్ట్రెంత్ కన్నా ఎక్కువ వోల్టేజ్ అప్లై చేస్తే ఇన్సులేషన్ బ్రేక్ డౌన్ అవుతుంది. రబ్బర్కి ఇది 15 నుంచి 30 కిలో వోల్ట్ పెర్ మిల్లీమీటర్స్ ఉంటుంది. రబ్బర్ ఇన్సులేషన్ ఎఫెక్ట్ చేసేయి వేడి, తేమ, అధిక వోల్టేజ్ మరియు ఏజింగ్. కాలంతో పాటు రబ్బర్ క్రాక్స్ అయ్యి ఇన్సులేషన్ తగ్గుతాయి. రబ్బర్ ఒక ఎక్సలెంట్ ఇన్సులేటర్. వ్యాలెన్స్ ఎలక్ట్రాన్స్ హీట్తో వైబ్రేట్ అవుతాయి, కానీ కోవాలెంట్ బాండ్స్ లాక్ చేస్తాయి. అందుకు ఎలక్ట్రాన్స్ వ్యాలెన్సీ బ్యాండ్ నుంచి కండక్షన్ బ్యాండ్కి వెళ్ళలేకపోతాయి. అందుకు మనం రబ్బర్ని ఇన్సులేషన్ కోసం వాడతాము.